రేపు శ్రావణ శుక్రవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మనకు ఈ శ్రావణ మాసము శుక్రవారంతో మొదలవటము ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ sravanasukravaram ఏంటంటే మనకు ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజుగా, ముఖ్యంగా మన జీవితంలో సిరి సంపదలు పెంచటానికి ఈ శ్రావణ మాసం అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర అనేది పోషిస్తుందన్నమాట. శ్రావణ మాసం అంటేనే శుభకార్యాలు చేసుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో చక్కగా మనము ఏదైనా గృహ నిర్మాణాలు అవ్వచ్చు, లేదా పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇలాంటివి చాలా జరుపుకుంటూ ఉంటామన్నమాట. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి sravanasukravaram రోజున మీరు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి రుణ బాధలు అన్నీ, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఉప్పుతో ముఖ్యంగా మనం ఈ రోజున ఏంటంటే ఉప్పు దీపాన్ని వెలిగిస్తున్నామన్నమాట. అంటే ఈ ఉప్పు దీపాన్ని ఏంటంటే ఐశ్వర్య దీపం అని కూడా అంటారనమాట. కాబట్టి ఈ ఉప్పు దీపాన్ని, ఈ ఐశ్వర్య దీపాన్ని గనక రేపు sravanasukravaram మొదటి శుక్రవారం రోజున మీరు వెలిగించినట్లయితే బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారతాడు. అంతటి శక్తి అనేది ఈ ఐశ్వర్య దీపానికి ఉంది. కాబట్టి చాలా సింపుల్గా ఇలా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి పెద్దగా మీరు కష్టపడాల్సినటువంటి పని కూడా లేదనమాట. ఎందుకంటే ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ మనకు పదే పదే రావండి. ఇంటి పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో మనం అల్లాడిపోతూ ఉంటామన్నమాట. అంటే డబ్బు పరంగా ఎంత కష్టపడినా కూడా కలుసుబాటు అనేది లేకుండా ఉండటము, వచ్చే సంపాదన అనేది సరిపోక అప్పులు చేసుకోవాల్సినటువంటి రావటము, అలాగే రూపాయి కాడ 4 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని రావటము, ఏంటంటే ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి మాట రూపంలో అవ్వచ్చు, లేదా చేతి రూపంలో అవ్వచ్చు, డబ్బు ఏంటంటే ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా విపరీతంగా ఖర్చులైపోతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ తీసేసుకోవటానికి ఈ ఉప్పు దీపం అనేది బాగా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి రూపం. ఉప్పు మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాటాన ఉప్పుకేంటంటే అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఉప్పుతో ఇలాగా ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించటం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవటము, అలాగే గుమ్మం బయట కూడా చక్కగా లక్ష్మీదేవి ముగ్గు అంటే అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోండి. గడపకు కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, ఇంటి లోపల కూడా నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకోండి. అలా తుడుచుకోవటం వల్ల ఏంటంటే ఇల్లు ఎంత శుద్ధిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంత తాండవిస్తూ ఉంటుందన్నమాట. అంటే శుభ్రంగా కలకలలాడుతూ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట అలాంటి ఇళ్లల్లోకి. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. చక్కగా ఇంట్లో ఆడవారు కూడా స్నానం చేయటము, తలస్నానం చేసుకోవటము, చక్కగా మంచి బట్టలు ధరించుకోవటము, పసుపు కాళ్ళకు పసుపు రాసుకోవటము, బొట్టు కింద కుంకుమ పెట్టుకోవటము, పాపిట్లో కూడా కుంకుమ పెట్టుకోవటము, చక్కగా మట్టి గాజులు వేసుకోవటము, ఇలాంటివి కూడా చేసుకోవాలండి. ఆడవారు ప్రత్యేకంగా చక్కగా అలంకరించుకోవాలన్నమాట. లక్ష్మీదేవుళ్ళాగా మీరు కూడా అలంకరించుకోవాలి. చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే సగం ఇంట్లో ఉన్నటువంటి ఇంటి ఇల్లాలు రూపంలోనే లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ఏ ఇంటి ఇల్లాలైతే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు అనేవి పొంగి పొర్లుతాయన్నమాట. మీరు గమనించండి, చాలా వరకు కూడా ఇలాగే జరుగుతుందన్నమాట. కొంతమంది ఏంటంటే ఆడవారు ఏది పట్టించుకోరు, ఇల్లును శుభ్రం చేయరు, అంటే ఒక నైటీల మీద తిరగటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి కటాక్షం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. తెలిసి తెలియక మనం చేసే పనుల వల్ల కూడా మనకు దరిద్ర బాధలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి చక్కగా ఇంటి ఇల్లాలు శుభ్రంగా ఉండాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు ధరించకూడదు. ఈ శ్రావణ మాసంలో మీరు మాంసాహారం పూర్తిగా తినకుండా ఉంటే మంచిదనమాట. మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కనీసం ప్రత్యేకంగా ఈ పూజలు చేసే రోజుల్లోనైనా తినకుండా ఉండే ప్రయత్నాలు చేయండి. అలాగే చక్కగా ఇలా చేసుకొని మీరు ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్నటువంటి చిత్రపటం కానివ్వండి, లేదా లక్ష్మీదేవి మనకి పక్కల వెంట ఏనుగు బొమ్మలు ఉంటాయి కదండి, అలాంటి అంటే గజలక్ష్మి అంటారు, అలాంటి చిత్రపటానికైనా, లేదా మీకు మామూలుగా లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా ఇంట్లో మీకు విడిగా ఏనుగు బొమ్మలు ఉంటే అలాగైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట. లేదా లక్ష్మీనారాయణలైనా సరే ఇట్లా ఏ చిత్రపటం అందుబాటులో ఉంటే ఆ చిత్రపటానికి చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి మీరు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. మామూలుగా దీపం వెలిగించుకుంటారు కదా, దీపారాధన చేసుకుంటారు కదా, ఆ దీపారాధన ఏంటంటే మనం ఈ ఉప్పు మీద పెట్టి చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ దీపం అనేది చాలా శక్తివంతంగా మారుతుంది. ఈ ఉప్పు దీపం వల్ల మీకేంటంటే ముఖ్యంగా నరదిష్టి ప్రభావం అనేది పోతుంది. అలాగే ఇంట్లో ఏదన్నా నకారాత్మక శక్తులు ఉంటే అవి కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనకు నరదిష్టి వల్ల ఏంటంటే నలుగురు కళ్ళు నలుగురు చూపుల వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. కష్టపడి మన బాధలేదో మనం పడుతూ ఉంటే ఇళ్ళ ఎదురు వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, బంధువుల్లో అవ్వచ్చు, ఎప్పుడూ కూడా ఏడుపులు ఏడుస్తూ ఉంటారనమాట. ఆ ఏడుపుల వల్ల ఏంటంటే మనకు తెలియకుండా సమస్యలు వచ్చే అవకాశం, అంటే అనారోగ్యాలు రావటము, మనశ్శాంతి లేకుండా పోవటము, చేసే పని కూడా వదులుకోవాల్సి రావటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. చేతిలో డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటివన్నీ మనకు తొలగిపోవటానికి ప్రత్యేకంగా ఎవరిని మనం మార్చలేం కదండి పని కట్టుకొని. అందుకని మనం ఇలాంటివి చేసుకోవటం వలన ఆ దిష్టి ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఈ ఉప్పు దీపం అనేది రేపు sravanasukravaram రోజున చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట.
కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీరు చక్కగా ఈ శ్రావణ మాసంలో బంగారం కొనుగోలు చేసుకోవచ్చు, లేదా ఏదన్నా ఆస్తులు కొనుగోలు చేసుకోవచ్చు, కొత్త గృహ నిర్మాణాలు చేసుకోవచ్చు, పెండింగ్లో ఆగిపోయిన డబ్బులు కానివ్వండి, పనులు కానివ్వండి, అవి కూడా మీ చేతికి అందటం, ఉద్యోగాలు రావటము, వివాహాలు జరగటము, అన్నీ కూడా మంచిగా శుభకార్యాలు అనేవి చేసుకోవటానికి మంచిగా మీకు అవకాశం అనేది ఉంటుంది. అడ్డంకులు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. దీనికి వచ్చేటప్పటికి మీరేంటంటే ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, లేదా వెండి ప్లేట్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. స్టీలు ప్లాస్టిక్ అనేది వద్దు. ఇలాంటివి ఏదన్నా గాజు ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఇలాంటివి ఏదన్నా తీసుకోండి. చిన్న ప్లేట్ కావచ్చు లేదా పెద్ద ప్లేట్ కావచ్చు, తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ వీడియోలో చూపించేటట్లుగా మనకి ఒక గుప్పెడు ఉప్పు తీసుకోండి. అంటే మీ చేతులతో రాళ్ళ ఉప్పు తీసుకోండి. పరిహారానికి మనకేంటంటే రాక్ సాల్ట్ అంటారు కదా, రాళ్ళ ఉప్పు అంటారు, గల్లులు ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు. ఇట్లా ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారనమాట. ఆ ఉప్పును వచ్చేటప్పటికి చక్కగా మీ చేతితో ఒక గుప్పెడు ఉప్పును తీసుకోండి. ఒకవేళ మీరు ఎడమ చేతితో తీసుకోవాలి అని అనుకుంటే ఎడమ చేతితో ఒక పిడికెడు తీసుకోండి, లేకపోతే రెండు చేతులతో కలిపైనా సరే చక్కగా ఉప్పు తీసుకోండి. తీసుకొని ముందుగా మనం తీసుకున్నటువంటి ప్లేట్ని ఏం చేస్తారంటే కాస్తంత పసుపు రాసి చక్కగా గంధము కుంకుమ బొట్లుతోటి ప్లేటును చక్కగా అలంకరణ చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకా శక్తివంతంగా ఉండటానికి పరిహారం అనేది బాగా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. ఎందుకంటే రాగి కానివ్వండి, మనకి గాజు కానివ్వండి, వెండి ఇలాంటివి ఏంటంటే లక్ష్మీ కటాక్షాన్ని కలిగి ఉంటాయన్నమాట. మనకి స్టీలు ఇవేంటంటే ఇనుము కిందకు వస్తాయి కాబట్టి అవి వాడకూడదు. కాబట్టి ఇలా తీసుకోండి. తీసుకొని చక్కగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరణ చేసేసి తర్వాత మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. చిన్న ప్రమిదైనా పర్వాలా, లేదా ఇక్కడ చూపించినట్లుగా పెద్ద ప్రమిదైనా పర్వాలా. అలా మట్టి ప్రమిద అనేది ఒకటి తీసేసుకోండి. తీసుకొని దానికి కూడా పసుపు రాసేసి మొత్తము చక్కగా కుంకుమ బొట్లతో అలంకరణ చేసేసేయండి. చేసిన తర్వాత మీరు ఉప్పు అనేది దీంట్లో పోసుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు సమస్య పోతుంది. ఒక్క 10 రూపాయలు పెట్టుకుంటే ఉప్పు వస్తుందండి. ఉప్పు పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం కాదనమాట. చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి వ్యాపార ప్రాంతాల్లో ఇలా చాలా చోట్ల కూడా ఉప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. వారికి అంటే బాగా రాబడి కోసము, సమస్యలు తీసేసుకోవటానికి, నరదిష్టిని తీసేసుకోవటానికి బాగా ఎక్కువ ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట ఉప్పు. కాబట్టి అలా ఒక గుప్పెడు ఉప్పును తీసుకోండి. తీసుకొని దాంట్లో పోసేసిన తర్వాత మీరేం చేస్తారంటే దాని మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ కూడా వేసేసి 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. తీసుకొని నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పోసేసి చక్కగా మీరేంటంటే ఆ ఉప్పు మీద దీపం వెలిగించాలి. పుష్పాలతో కూడా అలంకరణ చేసి ఉప్పు మీద మీరు ఈ మట్టి ప్రమిదలు పెట్టండి. మామూలుగా అయితే తమలపాకుల మీద కానీ ఇలా పెడుతూ ఉంటారు. మీరు అలా ఇప్పుడు ఉప్పు మీద పెట్టడం వల్ల ఇదేంటంటే ఉప్పు దీపంగా, ఐశ్వర్య దీపంగా మారుతుందనమాట. ఇది మీరు లక్ష్మీదేవి ముందల వెలిగించండి. ఇలా వెలిగించేసి మీరు ఉదయం అవ్వచ్చు లేదా సాయంత్రం అవ్వచ్చు, అలా వెలిగించేసి మీరు అలాగే ఉంచేసేసేయండి. ఈ ఉప్పు దీపం అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఇంట్లో కంటికి కనిపించని కారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఈ ఉప్పు దీపం మీరు అలా లక్ష్మీదేవి ముందల వెలిగించడం వలన చాలా నెగిటివిటీని మొత్తాన్ని కూడా గ్రహించేసిద్ది అనమాట. కాబట్టి చక్కగా దీపం కొండెక్కేదాకా అలాగే ఉంచేసేసేయండి. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించుకున్న ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలా వెలిగించేసి మీరేం చేస్తారంటే మరుసటి రోజు దీపం కొండెక్కేదాకా ఉంచండి. మీరు నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ, పాలతో చేసిన పాయసానికి ఏదైనా సరే మీరు నైవేద్యంగా ఉంచుకోండి. దీపం మాత్రం ఇలా వెలిగించేసేసేయండి. ఇక ఆ దీపం కొండెక్కిన తర్వాత మీరు మరుసటి రోజు శనివారం వస్తుంది కదా, ఆ శనివారం రోజున ఏం చేస్తారంటే ఈ ఉప్పును తీసుకెళ్ళి ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ, పారే నీళ్ళల్లో కానీ, ఎవ్వరు తొక్కని చోట కానీ పారబోసేసేయండి. ఎందుకంటే మీరు ఇలా ఉంచడం వలన ఆ రోజు ఇంట్లో ఉన్నటువంటి చెడునంతటిని కూడా ఇది గ్రహించేస్తుందనమాట. అలా చేసేసి మీరు మిగిలినవన్నీ కూడా చక్కగా శుద్ధి చేసుకొని మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా నరదిష్టి, ఎందుకంటే మాకు కూడా ఎవరన్నా దిష్టి పెడతారని చెప్పి మీరు అనుకోవచ్చు. మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఎందుకంటే మన బాధల వల్ల మనం అలా అనుకుంటూ ఉంటాం, కానీ అలా అది కూడా చూడలేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. మనుషులు ఎలా ఉన్నారంటే మేకతోలు కప్పుకున్నటువంటి పులుల్లాగా ఉంటున్నారు. కాబట్టి మనుషుల్ని నమ్మేటటువంటి రోజులు కాదు ఇవి. దేవుడిని నమ్ముకోవటం వలన మనకు సమస్యల సంఖ్య తగ్గుతుంది. ముఖ్యంగా ఈ sravanasukravaram రోజున ఈ ఐశ్వర్య దీపం అనేది మీ జీవితాల్లో ఒక ఐశ్వర్యాన్ని తీసుకురావటానికి, అష్టైశ్వర్యాలు సిద్ధించటానికి, ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి ఈ దీపం అనేది బాగా పనికి వస్తుందన్నమాట. మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ మీద ఉంటాయన్నమాట. అలా తప్పనిసరిగా ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శ్రావణ మాసం అంటే శుభకార్యాలకు పెట్టింది పేరు. ఇలాంటి రోజున మనకు శుక్రవారంతో కూడా రావటం అనేది ఇంకా గొప్ప విశేషం. కాబట్టి లక్ష్మీదేవి తల్లిని ఆహ్వానించడానికి మీ ఇంటి లోపలికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ తల్లి ఇంటి లోపలికి రావాలి అని అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు బయటికి వెళ్ళిపోవాలి కదండి. అలాంటి చెడునంతటిని బయటికి తరిమి కొట్టడానికి ఈ ఐశ్వర్య దీపం అనేది బాగా పనికి వస్తుందన్నమాట. ఈ ఉప్పు దీపం ఏంటంటే ఉప్పు చెడుని బాగా గ్రహించేస్తుందన్నమాట. అంటే మనకు సముద్ర గర్భం నుంచి పుట్టింది కాటాన అతీంద్రియ శక్తులు అనేవి ఉప్పుకు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సింపుల్గా ఇలా చక్కగా రేపు ఉప్పు దీపాన్ని వెలిగించుకొని ఈ sravanasukravaram రోజున మీకున్నటువంటి ప్రతి సమస్యను తీసేసుకొని సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.